వైసీపీ అభ్యర్థి వాసపల్లికి మద్దతు ఇచ్చింది పెయిడ్ అభిమానులు కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్కి మహేష్ ఫ్యాన్స్ మద్దతు మహేష్ ఫ్యాన్స్ అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా ముందుగా నా ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ యొక్క ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఎందుకంటే మేము సూపర్ స్టార్ కృష్ణ అండ్ మహేష్బాబు ఫ్యాన్స్ అసోసియేషన్కి సంబంధించిన సభ్యులు మేము మేము ప్రతి ఇప్పుడు మీలో కూడా కృష్ణ గారు అభిమానులు ఉంటారు మహేష్బాబు గారు అభిమానులు కానీ మీరు అభిమానులు అవ్వచ్చు కానీ మేము అసోసియేషన్ మీరు మీ వ్యక్తిగతంగా ఎవరికైనా మద్దతు పలకచ్చు అసోసియేషన్ పరంగా మాకంటూ ఒక సిస్టమ్ ఉంటుంది సిస్టమ్ ప్రకారం వెళ్ళాలి ఎవరైనా పబ్లిక్లో కూడా చాలా మంది మహేష్బాబు ఫ్యాన్స్ కృష్ణ ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళు అసోసియేషన్ కాదు వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ అభిమాను అంటే హీరోకి అభిమానులు మేము హీరోకి అభిమానుతో పాటు ఫ్యాన్స్ అసోసియేషన్ నడుస్తూ సేవా కార్యక్రమం చేసిన వాళ్ళ సంఘాలు మేము అందరికి కూర్చున్నాం సంఘ సంఘ ప్రతినిధులు మేము ఈరోజు మాలో కొంతమంది పెయిడ్ ఆర్టిస్ట్ బ్యాచ్లు అంటే ఒక మా సంఘంలో సభ్యులు కానివారు మా సంఘంలో బయటికి వెళ్ళేసిన వారు పెయిడ్ ఆర్టిస్ట్ బ్యాచ్లు కొంతమంది ఇక్కడన్నా దక్షిణ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మామూలుగా వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా వెళ్తే అది తప్పు కాదు ఎవరికి స్వేచ్ఛ ఉంది ప్రతి ఒక్కరికి వారు ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు మద్దతు పలికే వెళ్తారు కానీ అసోసిషన్ తాకట్టు పెట్టి అసోసియేషన్ని ద్వారా మద్దతు పలుకుతున్నట్టు ప్రకటించారు అది దాన్ని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా ఎందుకంటే మా అభిమానులు కూడా కొంతమంది వారికి వీరికి అభిమానించి చూపించి కష్టాభిమానులైన వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు ప్రయాణం చేసేవారు దాన్ని మేము ఎవరు పట్టట్లేదు కానీ అసోసియేషన్ పరంగా అయితే మేము ఎవరికి మద్దతు పలకలేదు మా అసోసియ సభ్యులందరూ మేము నిర్ణయించుకొని మీరు రానున్న రోజుల్లో ఆల్ ఫ్యాన్స్ చిరంజీవి ఫ్యాన్స్ అవ్వచ్చు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు వెంకటేష్ గారి అబ్బాయి అవ్వచ్చు అజ్ఞాన అజ్ఞానం గారి అబ్బాయి అందరూ మేము కలిసి ఒక ప్ర ఒక నిర్ణయం కొద్దామని చెప్పి ఈసారి ఎందుకంటే ఈ రాష్ట్రంలోని చాలా ఈ పరిస్థితులు రాష్ట్ర రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి మా అందరికీ తెలిసిందే ఈరోజు చిత్ర పరిశ్రమ ఎంత దారుణంగా దిగజారిపోయిందో ఈరోజు చిత్ర పరిశ్రమ ఎంత దహనంగా అట్టుడికి ఎందుకు వెళ్ళిపోయిందో చిత్రపరిశ్రమ ఎన్ని వేల కోట్లు నష్టపోయిందో చిత్రపరిశ్రమ బతుకుతున్న వేలాది కార్మికులు వేలాది నిర్మాతలు వేలాది టెక్నీషియన్ అందరూ ముందుకెళ్తున్న తరుణంలో ఈరోజు వాళ్ళందరూ వెనకబడిపోయారు ఎందుకంటే చిత్రపరిశ్రమ చాలా వెనకడికి వెళ్ళిపోయింది ఈరోజు మేము అభిమానులుగా మేము ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాం ఎందుకంటే ఇక్కడ మా అభిమానం అని చెప్పుకునే మా అభిమాని అని చెప్పుకునే ఒక ఎమ్మెల్యే దక్షిణ యోజక మాజీ ఎమ్మెల్యే ఈ రోజు వరకు ఆయన పదేళ్ళుగా ఈ ఒక రాజకీయ పార్టీలో ఉండి పదేళ్ళుగా ఎమ్మెల్యేగా సేవలు అందిస్తూ ఆయన ఏ ఒక్క అభిమానికి అయినా ఈ రోజు వరకు ఒక్క అభిమాని కూడా పేద కుటుంబానికి కానీ మా అభిమానులు మా అభిమానులు ఒక్క పేద కుటుంబానికి కానీ ఒక అభిమాని కానీ ఏనాడు తోడ్పాటు అందించలేదు ఏనాడు కూడా ఆయన ఏనాడు తోడ్పాటు అందించలేదు ఇక్కడి వరకు ఇప్పటివరకు వరకు అందించలేదు రీసెంట్లుగా చూసుకుంటే మా కృష్ణ అభిమానికి ఆయన ఒక ప్రామిస్ చేశాడు ఆయన ఏమని నేను విగ్రహాన్ని పెట్టించి మీకు నా నేను అభిమానుగా మీ అందరికీ నేను నేను నా అబ్బాయిని చాటుకుంటాను మీ అబ్బాయిలకు తోడుగా ఉంటానని చెప్పి ఆయన అన్నారు కానీ రెండుసార్లు దిమ్మ అక్కడ జోన్ ఫోర్లో రెండుసార్లు దిమ్మ కట్టించి రెండు సార్లు కూల్చి కూల్చి జరిగింది అది కూడా రీసెంట్గా ఒక ఒక మూడు వారాల కిందట నాలుగు వారాల కిందట వరకు జరిగింది నేను అప్పటికీ మా అభిమానులకు ఒక కొంతమంది వ్యక్తుల నుంచి భారించాను ఈ రూపుడున్న ఎలక్షన్ టైం ఎలక్షన్ టైంలో ఇన్నాళ్ళు పది సంవత్సరాలు లేని కృష్ణగారు చనిపోయి కనీసం దాదాపు పదహారు పద్దెనిమిది నెలలు అవుతుంది పదహారు నెలలు అవుతుంది ఈ పదహారు నెలలు ముందుగా లేనిది ఈ ఒక్క నెలలో కృష్ణగారి మీద అభిమానులు పుట్టు పుట్టుకొచ్చిందంటే ఒక్కసారి దాని అనుగతల మనోభావాన్ని మీరు అర్థం చేసుకోండి మన మా యొక్క అభిమానుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసి మా యొక్క అభిమానుల యొక్క ఆత్మగౌరవం దెబ్బతీసి దెమ్ము కొట్టించేస్తుంటే మనం చాలా బాధపడ్డాం కృష్ణగారు చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డామో ఇది ఆయన దెమ్మ ఆయన కోసం కట్టుతున్న విగ్రహం కోసం దెమ్మని కూర్చేస్తుంటే దానికన్నా రెట్టింపు బాధపడ్డాం కొనుక్కుంటాం ఎందుకంటే విశాఖపట్నం మహేష్వర్ ఫ్యాన్స్ అసోసియేషన్ వేర్ నుంచి మధ్య మధ్యరాజశేఖర్ రెడ్డి ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను అలాగే మా కమిటీకి చెందిన వైస్ ప్రెసిడెంట్ వాసు గారు అలాగే సెక్రటరీ కృష్ణ గారు మొత్తం అసోసియేషన్ సభ్యులంతా ఇప్పుడు ఈ స్టేజ్ మీదకి రావాల్సిన పరిస్థితి తెప్పించిన వ్యక్తుల గురించి మాట్లాడడానికి వచ్చాం గత పద్నాలుగు నెలలుగా జరుగుతున్న కృష్ణ గారు చనిపోయి పద్దెనిమిది నెలలు అవుతున్నా సరే విగ్రహం పెట్టడానికి ముందుకు రాని వ్యక్తులు ఈరోజు విశాఖ సిటీ వేడి ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ గత ఎక్స్ ఎమ్మెల్యేగా మహేష్ కృష్ణ గారి వీరాభిమాన్గా చెప్పుకుంటున్న ఎమ్మెల్యే గారికి మద్దతు పలుకుతున్న వ్యక్తుల గురించి మాట్లాడడానికి వచ్చాం విశాఖ సిటీ వేడి నుంచి మద్దతు తెలియపరుస్తున్నామని చెప్పి గత ఎక్స్ ప్రెసిడెంట్లు కానివ్వండి అభిమానులు కానివ్వండి ఒక మూడు రోజులు ముందు ఎమ్మెల్యే గారికి ఎక్స్ఎమ్ఎల్ఏ గారికి మద్దతు పలడానికి వెళ్ళారు మీరు ఏ విధంగా వెళ్తారు మీరు వెళ్ళడానికి తగ అర్హత మీకు ఏముందని మేము మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం ఇప్పుడు మీరు మద్దతు ప్రకటించాలంటే మీకు ఒక అసోసియేషన్ ఉండాలా మీరు అసోసియేషన్ నెంబర్లు అవి ఉండాలా అసోసియేషన్ అంటే ఇలా ఉంటుంది సార్ రిజిస్ట్రేషన్ నెంబర్లు అసోసియేషన్ పేపర్ ఇలా ఉంటుంది మీరు ఇది పట్టుకొని మద్దతులు తెలియపరచాలి తప్ప గణేష్ కుమార్ గారు కృష్ణ గారు చనిపోతే అప్పుడు బస్సులు ఇచ్చాం భోజనాలు పెట్టాం కృష్ణ గారి విగ్రహం కడుతున్నప్పుడు దాన్ని ఎర్రగోటి ఇచ్చారని మేము మద్దతు పలుకుతున్నాం అని మీరు వెళ్ళారా మూడు సార్లు కృష్ణగారి విగ్రహానికి మేము మిమ్మల్ని ఇస్తే అప్పుడు కృష్ణ గారి విగ్రహం కట్టుకోమని చెప్పి మీరు చెప్పి దాన్ని అదే జీవించుతో మీరు ఎర్రగొట్టించి చేసినందుకు మీరు అతనికి మద్దతు పలుకుతారా ఏ ప్రతి అభిమానికి ముందు ఎలక్షన్లో అభిమానులను మోసం చేశామని వాళ్ళందరికీ తెలుసు అభిమానులకి ఎమ్మెల్యే మోసం చేశాడని అందరికీ తెలుసు ఇల్లు ఇప్పిస్తామని మనిషి దగ్గర ఇరవై వేలు కట్టించుకొని ఇదైతే ఎవరైతే మద్దతు పలకడానికి వెళ్ళారో ఆ వ్యక్తుల్ని మీరు మీడియా ముఖంగా అడిగినా చెప్తారు ప్రతి అభిమాను దగ్గర ఒక పది మంది దగ్గర ఇరవై వేలు కట్టించుకొని ఇప్పుడు వరకు తికానా లేకుండా చేసిన వాళ్ళకి మీరు ఎందుకు మద్దతు పలకడానికి వెళ్తారు అసలు మీకు ఏ అర్హత ఉందని మీరు ఈ యొక్క బరితెగింపుకి మీరు బరితెగిస్తున్నారు మీకు ఒక లెటర్ అడ్ లేదు ఏమీ లేదు మీరు ఎలా మద్దతు తెలియపరుస్తారు అని మీ మీడియా ముఖంగా మా యొక్క అభ్యర్థనని మీకు తెలియపరుచుకుంటున్నాం ఎవరైనా సరే విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అయినా సరే కృష్ణ గారికి మహేష్ బాబు గారికి వాళ్ళ ఫ్యామిలీకి మద్దతు తెలియపరచడం వల్లనే ఇక్కడ మేము మద్దతు ఇవ్వాలనుకుంటున్నాం విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఒక చరిత్ర ఉంది ఎవరైనా ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే కృష్ణ గారు మహేష్ పద్మాలతో పాటు కృష్ణ మన మేఘా ఫ్యామిలీ నుంచి చిరంజీవి పవన్ కళ్యాణ్లు అంతే వాళ్ళు ముఖ్యంగా ఇద్దరు ఫ్యాన్స్ కలిస్తేనే ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు దానికి విరుద్ధంగా గణేష్ కుమార్ గారు మా యొక్క కృష్ణగారి విగ్రహాన్ని కట్టుకోమని చెప్పి మూడు సార్లు ఇదే జోన్ ఫోర్ ఆఫీసర్స్ వచ్చి ఎరగకొడతారు మా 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 మనోభావాలు దెబ్బతిన్నాయి అందువల్ల మేము మాకు ఎవరైతే విగ్రహానికి మద్దతు పలుకుతారో మేము వాళ్ళకి మద్దతు పలకడానికి మా అసోసియేషన్ సిటీ మొత్తం అంతా ఇప్పుడు ఏదైతే రెండు సిటీ వేడులు ఉన్నాయండి గ్రేటర్ సిటీ వేడి అనే వాళ్ళ సెక్రటరీ వాళ్ళ తాలూకా క్యాషియర్ మన మీ ఆపోజిట్లో ఉన్నారు వాళ్ళు కూడా వచ్చి ప్రెస్ మీట్ పెడతారు మాకు ఎవరైతే కృష్ణ విగ్రహానికి కృష్ణ ఫ్యామిలీకి చిరంజీవి ఫ్యామిలీకి మద్దతు పలుకుతారో వాళ్ళకి మా మద్దతును ప్రకటిస్తాం ఎవరైతే ఇప్పుడు జనసేన నుంచి టీడీపీ నుంచి బీజేపీ నుంచి ఎవరైతే ఉమ్మడి క్యాండిడేట్ ఉన్నారో మా అసోసియేషన్ నుంచి మేము వాళ్ళకి మద్దతు పలుకుతాం అంటే మాకు మోసం చేసిన వాళ్ళతో మేము వెళ్ళడం మేము సమంజసం కాదని మా తాయిలకే వినపం సిటీ విశాఖపట్నం అసోసియేషన్ నుంచి